ఒకటి, గతంలో ఈ దేశంలోనే బహుశా ఎక్కడ కూడా ఇంత విచ్చలవిడిగా బరితెగించి నాయకుల యొక్క, సెలబ్రిటీస్ యొక్క, వ్యాపారస్తుల యొక్క మరి ఇళ్లను, మరి వాళ్ళ ఫోన్లను ట్యాపింగ్ చేసిన సందర్భాలు ఉండి ఉండవు. గత బీఆర్ఎస్ ప్రభుత్వము సిగ్గుమాలిన పనిచేసింది. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విస్తుపోయారు. వేలాది మంది వేలాది మంది మరి సెల్ ఫోన్లను ట్యాపింగ్ చేయడం జరిగింది. ఏ ప్రభుత్వమైనా ఒక గూఢాచార వ్యవస్థ ఉంటుంది. తీవ్రవాదులయ్యి, అదే రకంగా మిలిటెంట్సు, నక్సలైట్లయ్యి, దేశద్రోహుల యొక్క ఫోన్లు ట్యాపింగ్ చేస్తారు. ఆ రాష్ట్రం యొక్క ప్రగతి దృష్ట్యా, ఆ రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, దేశ భవిష్యత్తు దృష్ట్యా ఫోన్ ట్యాపింగ్లు ప్రభుత్వాలు చేపడతాయి. కానీ ఈ రకంగా తమ యొక్క రాజకీయ అవసరాల కోసము మరి నాయకుల యొక్క ఫోన్లు విచ్చలవిడిగా మరి ట్యాప్ చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అందులో బా మన యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి మరి అత్యధికంగా అనేక సార్లు ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటిది వారిదే కావచ్చు. మరి వారు అనేక వి వివరాలు, విషయాలు మరి ఈరోజు సిట్టు ముందు తెలియపరుస్తారు. ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా గతంలో అనేక సార్లు తన ఫోన్ కూడా ట్యాపింగ్కు గురవుతుందని చెప్పారు. కానీ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డటువంటి వ్యక్తులను మరి ఇతర దేశాలకు పారిపోవడానికి అవకాశం కల్పించారు. ఇప్పుడు కిమ్మనకుండా ఉన్నారు. ఎందుకు దీనిపైన విచారణ చేస్తలేరు? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణ జరిపించాలని చెప్పేసి కోరడం లేదు? ఎందుకు బాధ్యులైనటువంటి వారిని జైలుకు పంపిస్తలేదు? కాబట్టి ఈ ప్రభుత్వం తెలియపరచాలి. ఫోన్ ట్యాపింగ్ కేసును మరి దాన్ని మూసేస్తారా? మరి దాన్ని ఏం చేస్తారు? అందుకు పాల్పడినటువంటి వ్యక్తులను మీరు రక్షిస్తారా? వాళ్ళపైన చర్యలు తీసుకుంటారా? ఈ ప్రభుత్వం వెల్లడి చేయాలా? సిట్టు లేసిరు, అధికారులు చేస్తారు. కానీ అధికారులకు స్వేచ్ఛ ఇస్తుందా ఈ ప్రభుత్వము? నిజంగా నిష్పక్షపాతంగా అధికారులు మరి దీనిపైన విచారణ చేస్తే ఆ నివేదికను మరి బుట్ట దాఖలు చేస్తుందా? ఆ నివేదికను ఆధారంగా బాధ్యులైనటువంటి వారిని చర్యలు తీసుకుంటుందా ప్రభుత్వము వెల్లడించాలి. మరి గత రెండేళ్ళుగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అన్యాయాలు, అక్రమాలు గత ప్రభుత్వంలో వెలుగులోకి చూ వచ్చినాయి. మరి ఒక్కటి కూడా దానిపైన చర్య తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ప్రభుత్వం ఎందుకు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు కావచ్చు కాళేశ్వరం సంబంధించినటువంటి సమస్య కావచ్చు, ఈ ఫార్ములా కేసు కావచ్చు, ఈ రకంగా అనేకంగా మరి అన్యాయాలు, అక్రమాలు వెలుగులోకి వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, నాయకులను కాపాడదలుచుకున్నారా ఏంటిదనేది చెప్పాలి. అందుకోసమే మేము ఇంత పెద్ద ఎత్తున వెళ్ళి సిట్టు ముందు సిబిఐ విచారణ జరిపించాలని కోరుతాం. మేము సి కోర్టులో కూడా రిట్ ఫైల్ చేసినాం.
దీనిపైన సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి చెప్పినాం. కాబట్టి నిర్మోహమాటంగా ధైర్యంగా సిట్టు ముందుకొచ్చి గత ప్రభుత్వం యొక్క అక్రమాలను ఇవన్నీ కూడా తెలియపరుస్తున్నాయి. బహుశా ఎవరు కూడా ఈ రకంగా బహిరంగంగా వచ్చి సిట్టు ముందు జరిగినటువంటి విషయాలు చెప్పకుండొచ్చు. కానీ మేము ఏదైతే పత్రికాముఖంగా చెప్పినామో ఈరోజు అధికారుల ముందు కూడా అవే విషయాలు చెప్తాం. పత్రికల ముందు ఒకటి, అధికారుల ముందు ఒకటి కాదు. కాబట్టి ఈరోజు ఏ మాట అన్నామో దానిపైన నిలబడుతున్నాం. ఏదైతే మేము పత్రికాముఖంగా చెప్పినామో దాని మీద నిలబడుతున్నాం. కాబట్టి ప్రభుత్వంలో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాలాగానే మాట్లాడారు, మీకు అధికారం వచ్చింది, మీరెందుకు చర్య తీసుకోరని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. కాబట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. దీనిపైన సిబిఐ విచారణ జరిపించమని చెప్పేసి కేంద్రానికి వెంటనే లేఖ రాయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.